గురుగారు ఇంకొకటి, ఒక ఇంటికి పితృదోషాలు ఉన్నాయి అని మనకి ఎలా తెలుస్తుందండి?
అది మన జాతకంలో తెలుస్తుందండి.
పితృదోషాలు కూడా జాతకంలో తెలుస్తాయంట.
కంపల్సరీ కంపల్సరీ.
ఆహా! అంటే మనం పుట్టేటప్పటికి ఇంకా తల్లిదండ్రులు బ్రతికే ఉంటారు కదండి. అంటే నాదొక జస్ట్ ఒక క్వశ్చన్ అంతే.
అవునమ్మా, అంతే.
కానీ అప్పుడే దో దోషాలు ఎలా తెలిసిపోతాయండి?
నీకు ఇంకో విషయం ఏంటరా అండి, యాక్చువల్గా జాతకం అంటే మీరు ఏమనుకుంటున్నారు?
ఆ!
ఒక జన్మకుండలి ఒకటే అనుకుంటున్నారు, అంతే కదా.
హ్మ్. అవునండి.
అందులో ఒక జాతకం చూడాలంటే ముప్పై రెండు కుండలను చూడాలి.
హ్మ్.
ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ జీవిత కుండలి, నీ జీవితానికి సంబంధించిందే అది, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో నవాంశ అంటే నీ జరిగే క్రమం, మూడు రెండు మూడోది భార్యాభర్తలది, నాలుగోది పిల్లలది, ఐదోది నీ భవిష్యత్తుది, ఆరోది నీ ఉద్యోగ స్థానంది, ఆ ఏడోది శత్రువులు నీకు ఎంతమంది, మిత్రులు ఎంతమంది, ఎనిమిదోది నీ వ్యవహారం, రాజ్య పూజ్యం, అవమానం, ఇలాంటి ఇట్లా నీ జీవితానికి సంబంధించి పూర్వజన్మ కర్మం, అచ్చే జన్మ పుణ్యం, ఇలాంటి సంబంధించి ముప్పై రెండు కుండలు ఉంటాయమ్మా.
హ్మ్. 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 హుహు. హుహు. హ్మ్.
కేదాంశ, నవాంశ, దశాంశ ఇలాంటివి ఉంటాయి చాలా.
హ్మ్.
మీరు ఒకసారి ఒక ఎవరిదన్నా ఒక లగ్నం తీసుకుంటే అప్పుడు దానిలో వస్తుందండి, నూట ఎనిమిది పేజీలు వస్తుంది.
సో, ఇప్పుడు ఆ!
అప్పుడు చూడండి, అవన్నీ మీకు అర్థం కావు కానీ మీ మాకు అర్థమవుతాయండి.
హ్మ్. అంటే ఇప్పుడు మీకు ఎవరిదన్నా ఒక జాతకం ఒక టైం ఇచ్చామంటే గనక మీరు ముప్పై రెండు ఇవి వేస్తారా అండి?
ఖచ్చితంగా మీకు కూడా బుక్ వస్తుందండి.
ముప్పై రెండు కూడా రాసి.
ముప్పై రెండు రాసు రాసులు కాదు, కుం
అదే ముప్పై రెండు రాసి, ఆ ముప్పై రెండు ఏమో అన్నారు కదా మీరు, కుండల్ని రాసి.
కుండలు వస్తాయి, వస్తాయి.
హుహు.
మీకు అర్థం కాదు, కాకపోతే ఏంటంటే అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఏ యాక్సెప్ట్ దేని మీదకి చూస్తుంది, ఏ యాక్సెప్ట్ దేని మీదకి చూస్తుంది అనేది అర్థం కాదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏం చదువుకున్నారు, మీరు చదువుకునే చదువు ఏందో నాకు అర్థం కాదు, అవునా?
హ్మ్. అవునండి.
మరి మేము చేసుకునే విద్య ఏదో మాకు అర్థ మాకు అర్థమవుతుంది కానీ మీకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. సో, ఒక మనిషి జాతకం చెప్పాలంటే ఈ ముప్పై రెండు కుండల్ని కూడా చూసి ఏకం చేసి అప్పుడు హ్మ్.
ఏకం చేయాలి. అందుకే చెప్పాను, ఒక జాతకాన్ని కరెక్ట్గా విశ్లేషణ చేయాలంటే నాలుగు గంటలు టైం పడుతుందమ్మా.
హ్మ్.
వాళ్ళకు దాన్ని అర్థం చేయించాలంటే ఒక రెండు గంటల టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
అంత ఈజీ కాదు.
హ్మ్.
పంచాంగం చూసి చెప్పాలంటే ఈజీగా చెప్పచ్చు, నేను ఏ ఈ పని అవుతుంది పో, ఆ పని అయిపోతుంది పో అని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తిగతంగా జీవితం చెప్పాలంటే నాలుగు గంటలు టైం పడుతుంది
సో, అందుకని మన జాతక చక్రంలోనే పితృదోషాలు అన్నవి ఉంటాయి. ఆ!
కంపల్సరీ,
వాటికి పరిహారాలు ఏమన్నా ఉంటాయా గురుగారు వాటికి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్. హుహు.
అది దాని యొక్క స్థాయిని బట్టి ఉంటుంది.
స్థాయిలు కూడా ఉంటాయి.
అవును, పితృదోషాలు అనేటి స్థాయిని బట్టి కూడా ఉంటాయి.
కొంతమందికి ఎక్కువ దోషము. హ్మ్.
చాలా అంటే
ఇంటెన్స్‌గా ఎక్కువ.
అంటే వీళ్ళు ఒక రకమైన సైతాన్లుగా కూడా మారిపోతారు, భయంకరమైన సైతాన్లుగా మారిపోతారు.
హుహు. హ్మ్.
ఏనా భయంకరమైన సైతాన్లుగా మారిపోయి ఒక రకంగా పీడిస్తూ ఉంటారు.
ఆ! పితృ
పితృదోష, పితృ అంటే అనేది తరాలకు తరాలు పీడిస్తూ ఉంటాయి.
కొంతమందికి పిల్లలు పుట్టకపోవడానికి కారణం కూడా పితృదోషాలు.
అదే అమ్మ, తరాలకు తరాలే పీడిస్తూ ఉంటాయి.
ఆ! హుహు.
You know మన తాత ముత్తాతలు చేసిన తరాలకు తరాలే పీడిస్తూ ఉంటాయి పితృదోషాలు.
హ్మ్.
You know అది కరెక్ట్గా చేసుకొని అది సెట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది.
హుహు. హుహు.
కాబట్టి ఈ జాతకాలను బట్టి ఒక్కరు కలిస్తే కాదు, అది ఒక మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలు ఎన్ని ఉన్నాయో అన్నీ కలిసి వాళ్ళందరూ కలిసి చేసుకోవాలి, చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. చెయ్యాలి. హుహు. గురుగారు ఇంకొకటి, అంటే ఇది నాకొచ్చిన ప్రశ్న.
పర్వాలేదండి,
పితృదోషాలన్నది ఓన్లీ అబ్బాయికే ఉంటాయా? అమ్మాయికి కూడా చెందుతాయా అండి?
అమ్మాయికి కూడా ఉంటాయండి. ఎందుకు ఉంటాయండి, ఆమె మనిషే కదా అండి.
అంటే రైటే, కానీ పితృకి సంబంధించిన కార్యాలన్నీ కొడుకు చేస్తాడు కాబట్టి, అంటే మన పురాతన దాని హ్మ్.
అది నేను ఎట్లుంటుందంటే అమ్మ, అది అమ్మాయి పెళ్ళైనాక మాత్రం మీ ఇంటి తరపునే ఉంటాయి అమ్మ,
హ్మ్. హుహు. అత్తవారింటి తరపున ఉంటాయి.
అమ్మవారి ఇంటి తరపున ఉంటాయి.
పెళ్ళయ్యాక అమ్మవారింటి తరపు దోషాలు. ఆ!
లేదమ్మా, పెళ్ళి అయ్యేంత వరకు అమ్మవారి ఇంటి తరపున ఉంటాయి.
అవునండి. హ్మ్.
పెళ్ళి అయిన తర్వాత మీ పిల్ల కాదు కదా, వాళ్ళ ఇంటి పిల్ల కాబట్టి వాళ్ళ దోషాలు వర్తిస్తాయి.
హ్మ్. అవునండి. హ్మ్. హుహు.
అంటే అబ్బాయి తరపున ఇప్పుడు అబ్బాయి ఏది అనుభవించినా అమ్మాయి అనుభవించినట్టే కదా, అవునా కదా?
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
ఇప్పుడు అబ్బాయి ఏది అనుభవించినా అమ్మాయిలో సగం కాబట్టి ఆ అమ్మాయి వర్తించినట్టే కదా.
హ్మ్. హ్మ్.
ఇంటికాడ ఉన్నంతసేపు ఇప్పుడు మనం ఏది అనుభవిస్తే అమ్మాయి, మనం ఏడితే అమ్మాయి ఏడుతుంది, మనం సంతోషపడితే అమ్మాయి సంతోషపడుతుంది, మనం కార్లో తిరుగుతే ఆమె కార్లో తిరుగుతుంది.
హ్మ్. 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 అందుకని దోషాలైతే ఇద్దరికీ ఉంటాయి.
సమానం, ఇద్దరు సమానం.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ పితృదోషాలు ఉన్నప్పుడు పెళ్ళికి ఏమైనా ప్రాబ్లమ్ అవుతుందా గురుగారు వాళ్ళకి?
అవును, కంపల్సరీ కంపల్సరీ అది కూడా ప్రాబ్లమే, ఇంకా పెద్ద ప్రాబ్లం అది పెళ్ళికి
ఆహా! హుహు. పెళ్ళికి. సో, ఒక పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇలాంటి దోషాలు ఏమైనా ఉంటే అవి పరిహారం చేసుకొని పెళ్లి చేసుకుంటే బెస్ట్ అండి.
చేసుకోవాలి కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
చాలా ఇప్పుడు పితృదోషం అనేది రాహుకేతు దోషం కన్నా ప్రమాదకరమైనది.
హ్మ్. హుహు.
అట్లా
అవి పితృదోషాలు మనం గుడులకి ఇవన్నీ వెళ్ళలేని వాళ్ళు, అంత స్తోమత లేని వాళ్ళు, ఇంటి దగ్గర అంటూ మనం ఏమన్నా, మీరు చెప్పింది ఏంటండి పౌర్ణమి అమావాస్యకి పెట్టడం, అది కాకుండా ఇంకేమైనా చేయొచ్చా పితృదోషాలు పోగొట్టుకోవడానికి?
పుణ్యక్షేత్రాల కంటే ఇప్పుడు ఈ పుష్కరాలప్పుడు
హ్మ్.
పుష్కరాలప్పుడు పోయి అప్పుడు ఖచ్చితంగా చేసుకోవాలండి,
హుహు. చేస్తే పోవడానికి ఆస్కారం ఉండదు.
పోవడానికి ఆస్కారం ఉంటుందండి.
హుహు.
లేదనుకోండి అమావాస్య పౌర్ణమికి ఖచ్చితంగా ఒక పదకొండు అమావాస్యలు కానీ పదకొండు పౌర్ణములు కానీ నిక్కచ్చిగా ఉపవాసం ఉండి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒంటి పూట ఒకటే పూట భోజనం చేసి కింద పడుకొని పదకొండు పౌర్ణములు పదకొండు అమావాస్యలు చేసి లాస్ట్ రోజు ఏదైనా పుణ్యక్షేత్రం పక్క పంటి ఉన్న నది కాడికి పోయి వాళ్ళు కనుక ఇది కంప్లీట్గా ఒక అయ్యగారితోని పిండ ప్రదానాలు చేసి మొత్తం చేయగలిగితే దాదాపుగా నైంటీ పర్సెంట్ వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 హుహు.
నైంటీ పర్సెంట్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ పౌర్ణములకు ఆ అమావాస్యలకు అంత పవర్ ఉంటుంది.
హుహు.
కానీ ఇది ఖచ్చితంగా ఇది చాలా నిష్టతో చేయాలి.
చెయ్యాలి. హ్మ్. హుహు.